హలో అండి అందరికీ, ఈరోజు ఎగ్ ఎల్లిపాయ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా 5 ఎగ్గులు ఉడకబెట్టుకొని, ఉడికినాక మనం ఒక బాల పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి మనం ఉడకబెట్టుకున్న ఎగ్స్ కొంచెం ఆయిల్లో వేయించుకుందాం. ఇలా వేయించుకొని కర్రీ చేసినామంటే కర్రీ చాలా అంటే చాలా బాగుంటుంది. కొంచెం గోల్డెన్ కలర్ వస్తే చాలు మనకి. ఈ చల్ల వెదర్కి ఈ ఎగ్ ఎల్లిపాయ కారం తింటూ ఉంటే ముద్ద ముద్ద అబ్బబ్బబ్బబ్బా చాలా అంటే నిజంగా అండి అంత బాగుంటుంది అసలుకి. దగ్గు జలుబు ఏమన్నా ఉన్నా కూడా ఇది తిన్నామంటే బాగా రిలీఫ్ ఇస్తుంది మనకైతే. ఇప్పుడు ఒకసారి గుడ్లు మొత్తం వేయించుకున్నాక గుడ్లు ఎగిపోయాయండి. ఇప్పుడు తీసేద్దాం. ఇప్పుడు ఇదే బాలలోకి తిరువాత గింజలు వేసుకున్నాం మనం. ఈ కర్రీ చపాతీలకు కానీ, వేరు వేరు అన్నంలోకి కానీ, రొట్టెలకు కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీకి ఆయిల్ ఎక్కువ పట్టదు. ఇప్పుడు మనము కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్, ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న 2 ఆనియన్స్ వేసేద్దాం. చిన్నగా కట్ చేసుకోవాలండి, మనకి ఎంత చిన్నగా వీలైతే అంత చిన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడే మన కర్రీ బాగా ఎల్లిపాయ కారంలో ఉల్లిగడ్డలు బాగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి ఉల్లిగడ్డలు బాగా వేగాలండి, నీరు మొత్తం పోయి ఫ్రై లాగా కావాలి. ఇప్పుడు మనం ఇందులోకి కాస్త కరివేపాకు కూడా వేద్దాం. చూడండి, ఉల్లిగడ్డలు అయితే బ్రౌన్ కలర్ వచ్చేసాయి. ఇప్పుడు మనము కొంచెం కరివేపాకు కూడా వేసేద్దాం. ఇప్పుడు ఒకసారి మొత్తం కలుపుకొని ఇందులోకి మనము నేను ఆల్రెడీ ఎల్లిపాయ, కారము, కొంచెం జీలకర్ర వేసి ఉప్పు వేసి మొత్తం కలిపి మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆ మిక్సీ పట్టుకున్న మిశ్రమాన్ని మనము ఇందులోకి వేసేద్దాం. కొంచెం పసుపు వేసుకొని ఒకసారి మొత్తం కలిపి ఈరోజు మీ ఇంట్లో ఏ వంటకాలు చేశారు ఫ్రెండ్స్? మా ఇంట్లో అయితే ఎగ్ కర్రీ, చింతొక్కు చట్నీ, వేడి వేడి అన్నం. ఇగో మనం ఆల్రెడీ మిక్సీ పట్టుకున్న ఎల్లిపాయ కారం వేసేద్దాం. ఈ ఎల్లిపాయ కారం నూనెలో బాగా మొగ్గాలి. నూనెలో బాగా మొగ్గి ఆయిల్ పైకి తేలేంత వరకు మనం ఈ నూనెలనే ఈ ఎల్లిపాయ పొడి బాగా ఫ్రై చేద్దాం. అగో ఈ మాత్రం మొగ్గితే చాలు మనకి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఉడకపెట్టుకొని దోరగా వేయించుకున్న గుడ్లు కూడా వేసేద్దాం. ఈ కర్రీ చేయనిక టైం ఎక్కువ పట్టదండి, ఒక 5-10 మినిట్స్లో అయిపోతుంది. గుడ్లు ఉడకబెట్టుకోవడం ఒకటే లేటు. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపి స్లో మంటలో ఇలా మొత్తం ఒకసారి కలిపేసి 2-3 మినిట్స్ దాన్ని అలానే వదిలేద్దాం. అప్పుడు ఎల్లిపాయ కారం గుడ్డుకు బాగా పట్టుకుంటుంది. గుడ్లు కూడా కాస్త కాట్లు పెట్టుకొని వేసుకోండి. స్మెల్ చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఎప్పుడెప్పుడు తిందామా అనిపిస్తుంది. బాగుంది కదా. ఇప్పుడు కొంచెం మనము ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న కొంచెం కొత్తిమీర కూడా వేసేద్దాం. అంతే అండి, రుచికరమైన ఎంతో టేస్టీ అయిన ఈజీగా తయారయ్యే ఎగ్ ఎల్లిపాయ కర్రీ మనకు తయారైపోయింది. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.